హాయ్ అండి, ఈరోజైతే బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ కాదు, మామూలుగా చేసే బిర్యానీ చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఒకసారి చూడండి ఎట్లా వస్తుందో. కావాల్సిన పదార్థాలను ఇక్కడే ఉన్నాయండి. మనకు ముఖ్యమైనది కావాల్సినది అయితే ఉల్లిగడ్డలు. మనకు ఉల్లిగడ్డలు ఎక్కువ పడతాయి, అందుకని నేను ఉల్లిగడ్డలు తరిగి పెట్టినాను. ఉల్లిగడ్డలు,
అమ్మ బియ్యం కావాలా?
అలాగే ఉప్పు కారం కలిపి పెట్టిన చికెను. నేను ఆల్రెడీ గంటకు ముందే కలిపి పెట్టినాను ఉప్పు కారము చికెన్కి. అలాగే అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర అన్నీ మిక్సీ పట్టి పేస్ట్ ఇది. ఇది బిర్యానీలోకి వేయడానికి. చెక్క, లవంగ, ఆ బిర్యానీ ఆకు, యాలకులు అవన్నీ కలిసి ఇది మిక్సీ పట్టి పెట్టినామండి. అలాగే పుదీనా, అలాగే పెరుగు, అలాగే ఆయిలు. బిర్యానీలోకి నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవేనండి. ఇంకా టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు అయితే ఇక్కడే ఉన్నాయి, మనకు కావాల్సింటే వాడుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇవి తిరువాతలు వేయడానికి. ఇది వచ్చేసి మసాలా ఇది పూత అండి. ఇది చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అంతే. ఇంకా ఇప్పుడైతే మనం బిర్యానీ స్టార్ట్ చేస్తున్నానండి నేను. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించినానండి, బిర్యానీకి స్టార్ట్ చేస్తున్నాను. మనను నేను చికెన్లోకి ఎప్పుడైనా వేడి నీళ్ళు వేస్తా, చల్ల నీళ్ళు వేయను. అందుకని నేను వేడి నీళ్ళు ఇతల స్టవ్ పైన వేడి నీళ్ళు పెడతా.
మా
ఇది వేడి నీళ్ళు అండి చికెన్లోకి. ఇప్పుడు ఇప్పుడైతే ఆయిల్ వేస్తానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం బిర్యానీ స్టార్ట్ చేద్దాం.
ఇంట్లోనే
లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు, అలాగే
కొంచెం కొంచెం.
అలాగే ఇది చికెన్ మసాలా. చికెన్ మసాలా నేను ఇప్పుడే వేస్తానండి. మనం అల్లం పేస్ట్ వేసినాక మనకి ఎక్కువగా ఏగదు, అందుకే ముందే వేస్తున్నాను నేను. ఇవన్నీ బాగా కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసేద్దామండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేద్దామండి. ఇవైతే బాగా వేగాలండి మనకి.
ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాం. పుదీనా వేద్దామండి. మనకి పుదీనా వేస్తే బాగా వస్తుంది బిర్యానీ. బాగా ఎర్రగా వేగాలండి మనకి ఉల్లిగడ్డలు అయితే. ఎర్రగా వేగిన తర్వాతనే మనము అల్లం పేస్ట్ వేయాలి. ముందే వేస్తే పచ్చి వాసన వస్తుంది మనకి, అందుకని మనకి బాగా వేగాలి. ఇంకా ఇప్పుడైతే మనకు ఉల్లిగడ్డలు ఎర్రగా అవుతున్నాయి కదా, ఇప్పుడైతే దీంట్లోకి అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లము, కొత్తిమీర, అలాగే నేనైతే ఎక్కువనే వేస్తానండి. మనకు దీని నుంచే బాగా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ఎక్కువ వేసినాను, మనకి బాగా టేస్ట్ అయితే దీంట్లో నుంచే వస్తుంది. అందుకని ఇదైతే బాగా మగ్గిపోవాలండి మనకి. బాగా ఇట్లా బాగా మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, అలాగే కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ నేను చికెన్లో కలిపి పెట్టినా కదా, అందుకు మనం చూసేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోతుంది. అందుకని మనకైతే ఆల్రెడీ తర్వాత బాగా కాలిందండి. ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఇది మనకి, లేకుంటే అడుగంటుతుంది. ఇది బాగా కొంచెం నూనెలో మగ్గాలండి. ఈరోజు బిర్యానీ అయితే అద్దరగొడుతున్నా. బిర్యానీ ఎవరెవరికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నేను ఇట్లా వెరైటీ వెరైటీ బిర్యానీలు, చికెన్లు చాలా ఎక్కువ చేస్తుంటానండి. ఈ చెంబు నిండా బియ్యం తీసుకున్నానండి. ఈ చెంబుతోనే మనము మూడు చెంబులు నీళ్ళు తీసుకున్నాలి. నీళ్ళు నీళ్ళు తీసుకొని నేను ఆల్రెడీ ఇక్కడ వేడి చేసి పెట్టినాను. మనకు తొందరగా అవుతుందని బిర్యానీ, వేడి నీళ్ళు పోస్తే తొందరగా అవుతుంది కదా, అందుకని. ఎవరైనా కానీ మన చికెన్ బిర్యానీకి చికెన్ ఉడకాలి కదా, అందుకని ఎక్కువనే. ఇప్పుడు మనం మామూలు బిర్యానీ మామూలుగా అన్నం పులావ్ అన్నం చేస్తే ఒక చెంబుకి రెండు చెంబులు నీళ్ళు పోస్తాం, అందుకని ఇది మూడు చెంబులు పోసినాను నేను చికెన్ ఉడకాలని. ఇప్పుడైతే ఇదంతా బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు నీళ్ళు వేసేద్దామండి. నీళ్ళు వేసిన తర్వాత మనకి ఉంటుంది, నీళ్ళు వేసేద్దాం. నీళ్ళు వేస్తున్నానండి, నీళ్ళు వేడి నీళ్ళు.
ఇప్పుడు మనకు తొందరగా ఎసురు కాగాలంటే మనం వేడి నీళ్ళు పోసుకున్నాం అనుకో మనకి చాలా తొందరగా అవుతుంది. కొద్దిగా చికెన్ ఉడకాలండి. మనకు కొంచెం ఉడికిన తర్వాత మనం బియ్యం వేసుకుందాము. కొద్దిసేపు ఉడకనిద్దామండి మనం చికెన్. ఇప్పుడైతే మనం బియ్యం వేసేద్దామండి. మనం మనం బాగా కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం ఇదంతా బాగా కలుపుదామండి. మనకి బియ్యము అలాగే అన్నీ సరి సమానంగా ఉన్నాయి. ఇది బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి బాగా మెత్తగా ఉడకాలన్నాము. మూత పెట్టేస్తాను నేను. మనకైతే బిర్యానీ ఒకసారి కలుపుకుందామండి, మనకు అడగంటుతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెం మగ్గిందంటే మనకు బిర్యానీ అయిపోయినట్టేనండి. కొంచెం మగ్గాలి ఇంకా. మరి ఇట్లా ఉడికినప్పుడు మనం చిన్నగా పెట్టుకోవాలి స్టవ్. మనం పెద్దగా పెట్టి ఉడికించినామనుకో ఎంబడే మనకి మాడిపోతుంది. అందుకని మనం ఇప్పుడు కొంచెం ఇట్లా తిప్పేసి ముచ్చుదామండి. మనకైతే ఇట్లా అన్నం మగ్గేటప్పుడే కొద్దిగా నెయ్యి వేద్దామండి. ఎక్కువ వేయను నేను, నెయ్యి అయితే కొంచెం వేస్తాను. మరి ఎక్కువ నెయ్యి ఆయిల్ ఎక్కువ అయితే బాగుంటుంది మనకి. అందుకని మనకైతే పర్ఫెక్ట్గా బిర్యానీ తయారైపోయిందండి. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది బిర్యానీ. మనకి ఎప్పుడైనా కానీ మనం ఏ బిర్యానీ చేసినా మసాలాలు ఎక్కువ వేసుకోవద్దండి. కొందరికి పడదు కదా మసాలాలు. నేనైతే తక్కువనే వేస్తాను, ఎక్కువ వేయను మసాలాలు అయితే. కానీ ఈ ఇప్పుడైతే నేను ఈ బిర్యానీ చేసినాను కదా, కానీ ఇంకొకసారి దమ్ బిర్యానీ కూడా చేసి చూపిస్తానండి. దమ్ బిర్యానీ అంటే కూడా చాలా ఇష్టం మా ఇంట్లో. అందుకనే నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి కొద్దిగానే చేసినాను. ఈసారి దండిగా చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం చేసినా కదా అందుకనే. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫస్ట్ టైం చేసినా కానీ. నిజంగా బిర్యానీ చేయాలంటే ఎంత టాలెంట్ కావాలి అంటారు. నాకైతే ఈరోజు బిర్యానీ చూస్తే చాలా టాలెంట్ ఉంది.
మా పిల్లలైతే బిర్యానీ చేస్తుంది మా అమ్మ, ఎట్లా ఎట్లా చేస్తుందో ఎట్లా చేస్తుందో అంటున్నారు. కానీ బిర్యానీ వరకు చాలా బాగా వచ్చిందండి, నిజం చెప్తున్నాను, బాగా పర్ఫెక్ట్గా వచ్చింది.
అది మేము తిని చెప్తామమ్మ.
కానీ ఎవరైనా కానీ ట్రై చేసి చూడండి. మీకు నచ్చకపోతే ఒకవేళ అప్పుడు నాకు చెప్పండి, కామెంట్లో పెట్టండి. బాగా కుదిరింది నాకైతే బిర్యానీ. నాకైతే అయినమ్మనే ఎప్పుడెప్పుడు వేసుకొని తిందామా అనిపిస్తుంది నిజంగా. ఒకసారి ఇది మగ్గిందేమో చూద్దామండి మనము. మనకైతే బాగా ఉడికిపోయిందండి అన్నము. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా గుజ్జు గుజ్జుగా ఇట్లా ఉంటే పొడి పొడి లేకుండా చాలా బాగుంటుందండి. ఇది మన కొద్దిగా ఆరినాక పొడి పొడి వచ్చేస్తుంది. పర్ఫెక్ట్ అయిన బిర్యానీ అయిందండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా దమ్ము పెట్టాల్సిన పనిలో ఏం లేదు, వేసుకొని తినడమే. దీంట్లో పెరుగు పచ్చడి ఉంది, పెరుగు పచ్చడి వేసుకొని తిని చూపిస్తాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు వేసుకొని తింటా. వేడి వేడి బిర్యానీ సింపుల్గా తయారు చేసుకునే విధానం అండి ఇది. చాలా ఈజీగా చేసినాను చూడండి, ఎవరైనా చేసుకోవచ్చు. బిర్యానీ రాని వాళ్ళు కూడా నేర్చుకొని చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మసాలాలు కూడా ఏమంత ఎక్కువ వేయలేదు నేను. వేడైతే చాలా ఎక్కువ ఉందండి. అసలుకి బిర్యానీ తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నిజంగా నేను చెప్పడం కాదు, అసలు నేనైనా ఇంత బాగా చేసినది అనిపిస్తుంది నాకే నిజంగా. చాలా బాగుంది. ఒక్కసారి ఎవరైనా సరే ట్రై చేసి చూడండి ఒకసారి, అప్పుడు అంటారు. వేడి వేడి ఇట్లా ఊపుకొని తింటేనే టేస్ట్ బాగుంటుంది.
నేనైతే మా చిన్న పాపకు తినిపిస్తాను. ఇప్పుడు వీడియో తీస్తుంది, నేను తింటుంటే నాకెళ్ళే చూస్తుంది, అందుకనే. లేదు లేదు పాప అట్లా అంటున్నా. ముక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో.
నీళ్ళు వచ్చినాయి పని.
అప్పుడే ఇది మా పెద్ద పాపకు నోట్లో పెడతానండి. ఇట్లా అందరం కలిసి బాగా ఇట్లా నోట్లో పెడితే చాలా బాగుంటుంది నిజంగా. బిర్యానీ రెండు ఆకులు వేసిన రెండు ఆకులు నాకు వచ్చినాయి.
నువ్వు తిను, నేను మళ్ళీ తింటా.
బిర్యానీ ఎవరెవరికి ఇష్టమో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు మాత్రం చేయకూడదు, చేయడం లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.